Hi friends, welcome to Anoo's world. ఇవాళ నేను మీకు చూపించబోయే ఆలయం మీరు చూసారా లేదా నాకు వీడియో అంతా చూసే కామెంట్ చేయండి. ఈ ఆలయం పేరు వచ్చేసి శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రము. పేరులోనే ఉందన్నమాట. అంబాత్రయం అంటే అమ్మవారు మూడు రూపాల్లో కల్ మూడు రూపాల అమ్మవారు ఒకే విగ్రహంగా ప్రాణప్రతిష్ఠ చేశారు ఇక్కడ. మీరందరూ ఆల్రెడీ యూట్యూబ్లో చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఒక్కసారి నేను చెప్తున్నాను చూడండి. ఈ ప్లేస్ వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా ఊట్కూరు ఊట్కూరు విలేజ్ అనమాట. అంటే బిజ్వార్ విలేజ్ అంటారు, నారాయణపేట డిస్టిక్. ఇది హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ ఇంకా వెనక్కి ఉంటుంది, షాద్ నగర్ అదంతా దాటేసి వెళ్ళాలన్నమాట. మహబూబ్ నగర్ జిల్లా కూడా దాటేసి వెళ్ళాలి. సో ఒకసారి చూడండి, మీరు యూట్యూబ్లోకి వెళ్తే, I mean Google's మ్యాప్స్లోకి వెళ్తే సెర్చ్ చేస్తే ఈ ప్లేస్ అనేది వస్తుంది. చూడండి, ఇది పరాశ్రీ అనే స్వామివారు నిర్మించారనమాట. ఇది గుడి మొత్తం ఎనిమిది ఎకరాల్లో ఉంది. చూడండి, చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. మాకైతే ఆల్మోస్ట్ మా హోమ్ టౌన్ నుంచి సిక్స్ అవర్స్ పట్టింది. Six hours six and half hours పట్టింది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతే మేము ఆఫ్టర్నూన్ వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది, పన్నెండు గంటలు అయింది. చూడండి, ఇది గుడి. గుడి దగ్గర సమాచార కేంద్రము, పూజా సామాగ్రి ఇవన్నీ ఉన్నాయి. గుడి స్పెషల్ ఏంటంటే ఎవరూ లేకుండా ఆ స్వామివారిని నేను చూపిస్తాను. పరాశ్రీ స్వామివారు, ఆయన ఎవరి సహాయం లేకుండా ఆయన సొంతంగా ఆయనే ఈ గుడిని నిర్మించారనమాట. చూడండి, ఇది ఒక పూజా సామాగ్రి స్టోర్ అనమాట. ఇక్కడ మనం పిడకలతో చేస్తాం, ఇదంతా ఆర్గానిక్ వే ఉంటుంది అనమాట. సో పిడకలతో దీపాలు చేసి అమ్ముతున్నారు ఇక్కడ. ఈ సెట్ చూసారా, ఈ సెట్ సెట్ అంతా టూ హండ్రెడ్ రూపీస్, రెండు వందల రూపాయలు ఉంటుంది. కొబ్బరికాయ, గాజులు, హారతి కర్పూరము, మరి అగరబ అగరొత్తులు అవన్నీ ఇస్తారనమాట. సో ఆవిడ చెప్తుంది ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అవి తీసుకొని. సో తీసుకున్నాం చూడండి, ఒక్కొక్కటి టూ హండ్రెడ్ సెట్ అనమాట. మేము రెండు సెట్స్ తీసుకున్నాం. అంటే ఆర్గానిక్ వేలో ఉండిందనమాట. అక్కడ చాలా మంచిగా అనిపించింది నాకు ఇదంతా. మనం ఎప్పుడో చూసుంటాం కదా పిడకలతో దీప ప్రమిదలు చేసి అమ్మడం అనేది. సో ఇదంతా గుడి చుట్టుపక్కల వాతావరణం. అసలు అక్కడికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయింది కదా, ఎంత గాలి వెలుతురు చూడండి. ఓపెన్ ప్లేస్ చాలా పెద్దదనమాట. ఎంత పెద్దగా ఉందో చూడండి. అసలు ఎటు వెళ్ళినా తిరగడానికి ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. అంత ఈజీగా ఉంది ఓపెన్ ప్లేస్. కార్ పార్కింగ్ చూడేసి అయితే చాలా ఉందన్నమాట. ఎంట్రన్స్లో కార్ పార్కింగ్. ఇది వచ్చేసి గు ఊరి అవుట్స్కట్ అనమాట. దీంతో లాస్ట్ టెంపుల్తో ఆ ఊరు అనేది డెడ్ ఎండ్ అనమాట. చాలా బాగుంటుంది చూడండి. అక్కడ కనిపిస్తున్న బ్లాక్ స్టాండ్ ఉందిగా బకెట్స్ పక్కన, దీని మీద ఆ దీప ప్రమిదలతో వెలిగించి అగరొత్తులు అక్కడే పెట్టాలన్నమాట. పెట్టి పక్కన కుడివైపు కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి గాజులు కొబ్బరికాయ మాత్రమే మనం గుడి లోపలికి తీసుకెళ్ళాలి. ఇదే గుడి ఎంట్రన్స్, శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రము. చూడండి, ఇక్కడ రాసి ఉంటుంది ఊట్కూరు బిజ్వార్ నారాయణపేట మండలం అని.
గ్రామం బిజ్వార్ అనమాట. ఊరు ఊట్కూరు. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో అది దాటిన తర్వాత ఉండింది. చూడండి గుడి ఎంట్రన్స్ ఎలా ఉంటుంది. అసలు గుడి కూడా చాలా పెద్దగా ఉంది. అంటే మనం నార్మల్ వెళ్ళే గుళ్ళ కంటే ఇదేదో డిఫరెంట్గా ఉంది. నాకు ఒకసారి వెళ్ళిన తర్వాత నాకు పూర్తిగా తెలియదు కానీ వెళ్ళిన తర్వాత నాకు అక్కడున్న పీ మైండ్ అంతా ప్రశాంతంగా అయిపోయింది. అంటే యూజువల్ మన టెంపుల్స్కి వెళ్తే అలాగే అవుతుంది, బట్ ఇక్కడికి వెళ్తే ఇంకా మంచిగా అనిపించింది. ఈవిడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది అనమాట, ఎలా చేయాలి, ఏం చేయాలి, కొబ్బరికాయ కొట్టాలా, ఎక్కడ కొట్టాలి, బయట ఎక్కడ ఒత్తులు పెట్టాలని. ఇది చెట్టు ఎంట్రన్స్లో మారేడు చెట్టు ఉంది చూడండి. ఇక్కడ పసుపు అవన్నీ వేయరాదని చెప్పేసి రాసుంచారు. ఇది ఎంట్రన్స్ అనమాట గుడికి. అసలు ఆ కింద టైల్స్ చూసారా, డిఫరెంట్గా ఉన్నాయి. నార్మల్గా అంటే అదేదో డిఫరెంట్ వేలో వేసారనమాట. ఇదంతా ఒక ఒక మనిషి యొక్క సొంత ప్రపంచం సృష్టించారన్నమాట. ఇదంతా ఆ మనిషి సృష్టించిన ప్రపంచం, అందులోకి మనం వెళ్ళాం అనమాట. ఇక్కడ కొలలాగా ఉంది చూసారా, చిన్నగా. ఎంతమంది వచ్చారు, సండే కదా, సో జనాలు చాలామంది వచ్చారు. ఇక్కడ ఏమేం చేయాలనేది ఇక్కడ రాసి ఉంచారన్నమాట, పన్నెండు రాసుల వారు. సో ఇలా ఇక్కడ ప్రతి దగ్గర దీపం పెట్టారు. ఇక్కడ ఇంకొక ఫేమస్ ఏంటంటే అమ్మవారిని మూడు రూపాలని ప్రాణ ప్రతిష్ఠ చేశారు ఆ స్వామివారు, పరాశ్రీ స్వామి స్వామివారు. సో అది అది గ్రేట్నెస్ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్, పది నుంచి పన్నెండు నుంచి ఇగో ఇదిగో ఇలా తీసుకెళ్ళాలన్నమాట. అంటే బయట కొబ్బరికాయ కొట్టేసేసి అలా తీసుకెళ్ళాలి. జంట కదా, తను బ్యాంగిల్స్ తీసుకోలేదు, మేము బ్యాంగిల్స్ తీసుకున్నాము. పదిహేను ఏళ్ళ సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మ దీపం అనేది వెలిగించారు, అఖండ దీపం. అది ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. అది మీకు నేను చూపిస్తాను. అఖండ దీపం అంటే మన అగర్ ఆ అగ్గిపెట్టె లేకుండా ఆ సూర్యరశ్మితో వెలిగించిన దీపం అనమాట. అది అది అదే ఇక్కడ ఫేమస్ అమ్మవారు అండ్ ఆ దీపం ఆ స్వామివారు. ప్రతి ఒక్కటి మనం అంటే అనుభూతి పొందొచ్చు అనమాట ఇక్కడికి వెళ్తే. చూడండి గుడి ప్రాంగణం లోపల ఎలా ఉంది చూడండి, ఎంత ఓపెన్ ప్లేస్, మొత్తం స్వాములు ఉన్నారు ఆల్మోస్ట్. ఇది స్వామివారు ఆయనంతటా ఆయన సృష్టించిన పరా పరాశ్రీ స్వామివారు సృష్టించిన కొలను అనమాట. ఆ వాటర్ అనేవి తపస్సు ద్వారా వచ్చినవట. అసలు ఎంత బాగుందో, నేను చాలా చాలా విన్నాను ఇక్కడ ఇంతకు వెళ్ళకముందు. వెళ్ళిన తర్వాత అర్థమైంది నాకు, నేను చాలా సొంతంగా ఎక్స్పీరియన్స్ చేశానన్నమాట. చాలా బాగుంది చూడండి ఆ గుడి ప్రాంగణం కానీ. అసలు నాకైతే మేము ఆ నీళ్ళు అనేది తీసి నెత్తి మీద చల్లుకున్నాం అనమాట, మంచిదని అందరూ తల మీద చల్లుకున్నారు. నేనైతే నెత్తి మీద చల్లాను, మా మమ్మీ చల్లారనమాట నాకు ఈ వాటర్ అనేవి మంచిదని. సో అందరూ తీసుకుంటున్నారు కాబట్టి మేము కూడా తీసుకున్నాము. ఇక్కడ నుంచి నేను గుడి అయితే అసలు నాకు ఎటు వెళ్ళి కవర్ చేయాలో అర్థం కావట్లేదు, అంతా చాలా పెద్దగా ఉంది టెంపుల్. దీని తర్వాత నేను ఏమి వెళ్ళానంటే ఇది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి టెంపుల్ అంతా ఒకసారి తీసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అసలు కంపల్సరీగా వెళ్ళాలి మీరు, ఎప్పుడైనా వీలు ఉంటే వీలు చేసుకొని కూడా వెళ్ళొచ్చు, అంత బాగుందన్నమాట గుడి. ఒరిజినల్గా స్వామివారు నిర్మించారనమాట. ఈ స్వామివారిని సరే మనం నమ్మొద్దు ఎలా ఏంటని వెళ్ళే ముందు నేను చూసి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళాను అనమాట టెంపుల్కి వెళ్ళే ముందు. ఏంటి ఈయన చేశారా ఇవన్నీ అనేసి మీకు ఆ స్వామివారిని కూడా చూపిస్తాను. కానీ ఫస్ట్ ఏం చేయాలి అంటే మనం టెంపుల్కి ఎంటర్ అవ్వగానే వాళ్ళు ఇచ్చిన పసుపు అనేది ఉంది కదా, పసుపు కుంకుమ అవన్నీ వాళ్ళు ఇచ్చిన సెట్లో ఉంటాయి. కుంకుమ ఇవ్వరు, పసుపు ఇస్తారు. ఆ పసుపుని ఇలా ప్రదక్షిణ ఐదు ప్రదక్షిణాలు చేసి గుడి చుట్టూ ఇలా చల్లుకుంటూ వెళ్ళాలి టెంపుల్లోకి ఎంటర్ అవ్వంగానే. ఫస్ట్ ఇదంతా స్వామివారు ఇక్కడ కూర్చొని పారాయణం చేస్తారట లెఫ్ట్లో ఆ స్వామివారు, పరాశ్రీ స్వామివారు ఆ ప్లేసు. అండ్ ఇది గుడి వెనక భాగము. ఇలా మన చేతుల్లో పసుపు పట్టుకొని చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసుకుంటూ వాళ్ళు ఇచ్చిన పసుపుని చల్లాలన్నమాట. ఈ పసుపు చల్లడం అనేది ఏంటి అంటే మన ఇంటికి మనం రక్ష వేసుకున్నట్టు అనమాట. ఏ గాలి ధూళి ఇబ్బందులు ఆపదలు మనకు రాకుండా వేసుకున్నట్టు. చూసారా, ఇదంతా అందరూ భక్తులందరూ చల్లిన పసుపు అనమాట. ఇలా చల్లుకుంటూ వెళ్ళిపోవాలి. ఐదు ఐదు ప్రదక్షిణాలు చేయాలన్నమాట చుట్టూ. చూడండి గుళ్ళో జనాలు ఎలా ఉన్నారో. సండే కదా, కొంచెం బాగానే వచ్చారు. ప్లస్ ఎంతమంది వచ్చినా కానీ గుడి చాలా పెద్దగా ఉండడం వల్ల ఇక్కడ సేద తీరుతున్నారు కూడా. బయట గాలి ఎంత బాగుందో, ఎంత అంటే మనకి ఫ్రెష్ ఎయిర్ అనేది ఇప్పుడు మనం ఉన్న లైఫ్ స్టైల్కి అది రావట్లేదు. ఇక్కడికి వెళ్తే ఆ ప్రశాంతత మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. నేను వెళ్ళాను కాబట్టే మీకు చెప్తున్నాను, ఒక్కసారి వెళ్ళి చూసి రండి, వీలు చేసుకొని చూసి రండి. కొన్ని అనేవి మనం తెలుసుకోవాలి, మనకు తెలియని విషయాలు అనేవి తెలుసుకోవాలి. చూడండి, ఇది అంబాక్ష క్షేత్రము అసలైన ద్వారం అన్నమాట. ఇలా వెళ్తే ఇక్కడ మనకు త్రిశూలము, అమ్మవారు ఎట్లా మూడు రూపాయలు ఒకటే ఉందో ఇలా మూడు త్రిశూలాలు కలిపి ఒకటే త్రిశూలంలో ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడ అమ్మవారిని ముట్టుకోకూడదు. ఇది గ్రామదేవత లాగా ఇక్కడ పెట్టారు ఈ అమ్మవారు. అసలు అమ్మవారు వెనకుంది. ఇక్కడ ఓన్లీ త్రిశూలము. అండ్ ఇక్కడ చూసారు చిన్న చిన్నవి అవన్నీ మనుషుల ఫొటోస్ అన్నమాట. వైట్ కనిపిస్తున్నాయి కదా. ఎవరికైతే ఆపదలు ఉన్నాయో వాళ్ళ ఫొటోస్ ఇక్కడ పెడితే స్వామివారు పూజ చేసినప్పుడు ఆ ఫోటోలకు సంబంధించిన మనుషుల గురించి వాళ్ళ ఆపదల గురించి పూజ చేస్తారట. ఇక్కడ ఏంటంటే టెంపుల్కి ఎంటర్ అవ్వంగానే ఈ త్రిశూలం కుడివైపు నుంచి లోపలికి వెళ్ళాలి అమ్మవారి దగ్గరికి. వెళ్ళి దండం పెట్టుకొని ఎడం వైపు నుంచి రావాలి. ఇలా చుట్టూ తిరగడం అనేది తిరగకూడదట. నేను తిరిగాను, అక్కడ కూర్చున్న అతను చెప్పారు. చూడండి, మూడు నాలుగు త్రిశూలాలు కలిపి ఒకే త్రిశూలం. ఈ ఈ రెండు హుండీలు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. అది లోపల ఇప్పుడు దండం పెట్టుకుంటున్నాం కదా, అసలైన ఒరిజినల్ అమ్మవారు అనమాట ఆవిడ.
అంబాత్రయ క్షేత్రము అంటే మహాలక్ష్మి, మహంకాళి, మహేశ్వరి మాత మొత్తం ముగ్గురు కలిపి ఉంటారు ఇక్కడ. చూడండి, ముగ్గురు అమ్మల మూడు మూడు ఇప్పుడు మీకు త్రిశూలల్లా కనిపిస్తుంది, అవన్నీ మూడు ముఖాలు, అమ్మవారి మూడు ముఖాలు ఒకటే శరీరం అనమాట. ఒకటే నాభి, ఒకటే కాళ్ళు చేతులు, తలలు మాత్రం మూడు తలలు, మొండాలు మూడు అంటారు కదా, సో అలా అనమాట. ఇక్కడ చుట్టూ మిర్రర్స్ పెట్టారు, మిర్రర్స్లోంచి అమ్మవారు కనిపిస్తున్నారు. చాలా బాగుందన్నమాట. అద్దాల మండపం అంటారే ఆ టైప్ ఉంది. సో నేను ఇక్కడ ఇది చూసి ఒకసారి నిలబడి నాకు అలా ఫోటో దిగాలనిపించింది, సో నేను తీసుకున్నాను. ఇది బయట ఉన్న అఖండ దీపం, ఇది ఒరిజినల్ది కాదు. అమ్మవారి పక్కన అద్దంలో కనిపిస్తుంది చూసారు, నేను జూమ్ చేస్తున్నాను, అది అఖండ దీపం. దా ఆ గర్భగుడిలోకి ఎవరిని వెళ్ళనివ్వరు అనమాట పరాశ్రీ స్వామివారు. ఆయన మాత్రమే వెళ్ళి రోజు దీపాన్ని చాలా జాగ్రత్తగా సెక్యూర్ చేస్తున్నారనమాట. చూడండి, ఇది బయటి వైపు. దర్శనం అయిపోయాక బయటకు వచ్చాను అనమాట. అక్కడ కనిపిస్తుంది రేకుల షెడ్. ఆ రేకుల షెడ్లో ఫోర్ ఫైవ్ రూమ్స్ ఉన్నాయి, రెస్ట్ రూమ్ లాగా, అంటే రెస్ట్ తీసుకోవడానికి. స్వామివారు పరాశ్రీ స్వామివారు అందులోనే ఉంటారట. ఇక్కడే మేము, మాకు తెలియదు యాక్చువల్లీ ఫుడ్ కూడా ఉంటుందని. సండే వెళ్ళాం కదా, మాకు అన్నదానం కూడా దొరికింది. అన్నదానం కూడా చాలా రుచిగా ఉంది. ఇక్కడ ఇదొక్కటే కాకుండా మనకి ఇచ్చిన సామాగ్రి కాకుండా ఈవిడకి ఇంకో రకం తాయెత్తులు అవన్నీ కల్పించారు ఈ షాప్లో. కానీ అదేదో మరి ఆవిడకేదో ఆపద వచ్చిందట. మీరట ఈ స్వామి దగ్గరికి ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో ఏముంటాయో జస్ట్ అలా వెళ్ళి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకేదైనా గొడవలు కానీ, ఇంకేదైనా ఆస్తి తగాదాలు కానీ ఇవన్నీ ఉంటే ఒకసారి మనం ఈ గుడికి వెళ్ళి జస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకొని స్వామివారిని దర్శించుకుంటే చాలు, స్వామివారు మనతో మాట్లాడతారు. ఇవన్నీ కాదు, స్వామివారి జనాలతో కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారట. అది కూడా మంగళవారము శనివారము అలా తెలుసుకుంటారట. ఎందుకంటే రోజు కుదరదు అందరితో ఇంటరాక్ట్ అవ్వడం అని భక్తులతో. ఇదంతా స్వామివారు ఉండే ఏరియా, పరాశ్రీ స్వామివారు ఉండే భక్తులు వాళ్ళు ఉండే విశ్రాంతి గదులు అన్నమాట. ఇది చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో గుడి. బయట వైపు నుంచి అనమాట తీసాను నేను. ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి బల్లలు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలంటే ఇదంతా ఆవు పేడతో చేసిన పిడకలు లాంటి వాటిని హోమంలో వేయడానికి వాడతారట. ఇవి హోమానికి వాడే పిడకలు అనమాట. చూడండి లేడీస్ ఎంత బాగా కూర్చొని చేస్తున్నారు. అసలు మనం ఈ అసలు ఈ కల్చర్ అనేదే మర్చిపోయినాము. చూడండి వాళ్ళు అసలు ఏది ఏ టూల్స్ యూజ్ చేయకుండా వాళ్ళు రౌండ్ షేప్లో హోమంలో వేసే పిడకల్ని తయారు చేస్తున్నారు. అసలు నాకు ఎంత హ్యాపీ అనిపించింది అవి చూడంగానే. ఇక్కడేమో చేతులు కడుక్కోవడానికి నీళ్ళు అండ్ త్రాగునీరు ఇవన్నీ పెట్టారు. అండ్ కుడివైపు గోశాల ఉంది. రకరకాల గోవుల్ని చూడొచ్చు మనం ఇక్కడ. రకరకాల గోవులు అంటే కలర్స్, అంటే నలుపు, తెలుపు, ఎరుపు, ఇంకా అంటే చూడండి combination of white and brown colour ఉన్నాయి. అసలు గోవులు, గోశాల పెద్దది మళ్ళీ ఇక్కడ. అండ్ భక్తుల దర్శనార్థము, భక్తుల సౌకర్యార్థము చూడండి లాస్ట్లో ఫోర్ బ్లూ కలర్ డోర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి టాయిలెట్స్. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా శిష్యులు కూడా, స్వామివారి శిష్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవే యూజ్ చేస్తారంట. చాలా బాగున్నాయి. నేను వెళ్ళి చూశాను కూడా డైరెక్ట్గా, చాలా నీట్గా కూడా ఉన్నాయి.
కాకపోతే ఇక్కడ గోవులు మనం దర్శించుకోవచ్చు అంతే, ఇక్కడ పెట్టడానికి ఏం లేదు గోవులకి భోజనం లాగా అలా తినిపించడానికి. సో అలా ఉందన్నమాట. దాని తర్వాత ఏమైందంటే మేము ఇలా వెళ్ళి చూ చూడండి బ్యాక్ సైడ్ అనమాట, స్వామివారు ఒక్కరే ఒక చిన్న స్థలంలో మొదట మొదలుపెట్టారట ఈ అమ్మవారి గుడి లాంటిది. అంటే ఆయన ఆయన కనిపించి ఆయన మొదలు పెట్టడం ద్వారా ఒక ఆవిడెవరో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడం వల్ల ఆవిడకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వటం వల్ల ఆమె ఈ భూమిని ఎక్స్టెన్షన్గా ఆయనకి ఇచ్చిందనమాట. ఆరు ఎకరాలు ఏడు ఎకరాల భూమిని కొని ఆయనకి ఇచ్చిందంట, ఇదంతా గుడి ఎక్స్టెండ్ చేయటం కోసం. చూడండి అన్నదానం జరుగుతుంది. మేమైతే భోజనం చేసాం, చాలా బాగుంది. భోజనం చేసిన తర్వాత మళ్ళీ అన్నదానానికి సంబంధించిన విరాళాలు రాసే ప్లేస్ ఉండింది. అక్కడ నేను విరాళం రాశాను నాకు చేతనైనంత. జనాలు అందరూ వచ్చారు చూడండి. ఇక్కడే వంటగది అనమాట, అంటే వంట చేసే ప్లేస్. ఈయనే పరాశ్రీ స్వామివారు చూడండి, శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారు. మీరు ఈయన ఈయన గారిని యూట్యూబ్లో చూసే ఉంటారు ఇంతకుముందు, బట్ నేను లైవ్ వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్దామని వీడియో చేశాను. చూడండి ఆయన చేసిన సేవలు అవన్నీ ఇక్కడ ఫొటోస్ రూపంలో చేసి పెట్టారు. అండ్ ఆవులతో పాటు ఇంకొక విషయం చెప్దాం అనుకున్న, పిల్లులు ఎన్ని రకరకాల పిల్లులు ఉన్నాయో తెలుసా అండి. వైట్, బ్రౌన్, బ్లాక్, చిన్న చిన్న పిల్లులు, ఎంత ఆవులు పిల్లులు చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. స్వామివారికి అవంటే ఇష్టం అట. సో ఆయన అవన్నీ చేరదీస్తారట, వాటన్నిటికీ ఇక్కడే ఫుడ్. చూడండి ఈయనే స్వామివారు అనమాట. ఈ స్వామివారిని ఇంకొక విషయం ఏంటంటే మనం నమ్మక నమ్మొద్దు నమ్మొద్దు అని నేను అనుకున్నాను యాక్చువల్లీ, కానీ వెళ్ళిన తర్వాత నాకు ఎలా నమ్మకం కుదిరిందంటే, ఇది స్వామివారి పీఠము. నమ్మకం ఎలా కుదిరింది అంటే మన చిలుకూరు బాలాజీ టెంపుల్ ఒక స్వామివారు ఉన్నారు కదా, గురు స్వామి, ఆయన పేరు రంగనాయక ఏదో ఏదో తెలిసి ఉంటుంది, హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ స్వామి. ఆ స్వామి ఈ పరాశ్రీ స్వామి వారిని ఎత్తుకొని ఊరేగింపు చేశారనమాట. ఆ స్వామి చాలా పెద్ద అయ్యగారు, అంటే ఆయన చాలా ఎక్స్పీరియన్స్డ్, ప్లస్ ఆయన ఏజ్డ్ కూడా, ఆయనకు అన్నీ తెలిసి ఉంటాయి, మంచి ఏంటి చెడు ఏంటి ఎవరేంటి అనేది. సో ఆయన ఈయన గారిని ఎత్తుకొని ఏంటది ఊరేగింపు చేశారనమాట ఈ స్వామివారిని ఎత్తుకొని. అక్కడ నేను డిసైడ్ అయ్యాను, అంటే ఆయన అంత పెద్ద పూజారి గారే ఈయనని ఎత్తుకొని ఉన్నారంటే చూడండి, మునివాహన సేవ మహోత్సవం అనమాట. అందులో ఈయనను ఎత్తుకున్నారు. ఇది ఎప్పుడు లాంగ్ బ్యాక్దేనట ఈ పిక్, నేను అందరు చూపిద్దామని తీశాను. సో మనం నమ్మకపోవడానికి గల కారణాలు ఏమీ లేవు, ఇక్కడ అన్నీ మనకి ఫొటోస్ రూపంలో చెప్తున్నారు. ఇక ఇది చూశాక నేను డిసైడ్ అయ్యాను ఈ స్వామివారు పరాశ్రీ స్వామివారు చాలా పవర్ఫుల్ అని. ఆయన చూపు వల్ల కూడా కొంత సమస్యలు అనేవి పోయినాయి, మాట్లాడిన అవసరం లేదు, ఒక చూపు చూస్తే సమస్యలు అనేవి అనేవి పోతాయని ఇక్కడ ప్రజలు అండ్ చుట్టుపక్కల ప్రజలు తెలుసుకున్న విషయం ఏంటంటే అదనమాట. ఆ నమ్మకంతో ప్రజలందరూ వస్తున్నారు ఇక్కడికి దర్శనం కోసము. అసలు ఎంత అంటే అంత బాగుందన్నమాట భోజనం. మేము భోజనం చేసాము, అన్నదాన్ని నేను చేశాకే వీడియో తీసాను అనమాట, అందుకే నాకు రాదు. చూడండి పిల్లలు ఎంత క్యూట్ ఉందో.
నేను చాలా తీశాను. అండ్ ఫైనలీ స్వామివారు అనేది మధ్యాహ్నం రెండు గంటల తర్వాత బయటకు వచ్చారు పరాశ్రీ స్వామివారు. అంటే ఆయన మధ్యాహ్నం రెండు నుంచి ఐదు వరకు పారాయణం అనేది చెప్తారట గుళ్ళో, అమ్మవారి పారాయణము. సో అట్లానే వచ్చారన్నమాట. ఇదిగోండి ఈయనే పరా పరాశ్రీ స్వామివారు. ఇక్కడ అన్నీ రెడీ చేసి హారతిచ్చి అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ పరా పారాయణం అనేది మొదలుపెట్టారు. నేను చూశాను, చాలా బాగుంది. ఒకసారి మీరందరూ కూడా కుదిరితే వెళ్ళి చూడండి. అలాగే మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. మీకు వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.